Hi friends, welcome to our channel. మా ఆయన బర్త్డే రోజు అయితే మేమైతే వాటర్ ఫాల్కి వెళ్ళినాం ఫ్రెండ్స్. అది ఎక్కడ అనుకుంటున్నారా? మంచిర్యాల డిస్టిక్ ర్యాలిగడ్డ విలేజ్ లో వాటర్ ఫాల్ ఉంది. ఆ లొకేషన్ అయితే మీకు ఫుల్ వీడియోలో చూపిస్తా. అక్కడ ఎలా ఎంజాయ్ చేసినాం, ఎట్లా ఆడుకున్నాం పిల్లలతోటి, అక్కడ ఎంతమంది ఉన్నారు అదంతా చూపిస్తా. ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే జలపాతానికి పోయే దారి. ఇది ఆ గుట్టలు, పెద్ద పెద్ద గుట్టలు ఎక్కుకుండా దిగాలి ఫ్రెండ్స్. చూడండి మీరైతే ఈ వీడియోలో అయితే ఆ జలపాతానికి పోయే దారి మొత్తం మీకు చూపిస్తా. మధ్య మధ్యలో కొన్ని టెంపుల్స్ కూడా ఉన్నాయి, ఆ టెంపుల్స్ కూడా చూపిస్తా ఫ్రెండ్స్. మన బండి అయితే ఎక్కుతలేదు ఫ్రెండ్స్, పెద్ద పెద్ద గుట్టలు ఉన్నాయి. మా దిలీప్ అయితే తనలాడతాడు బండి ఎక్కియడానికి. కొట్టవు బండిని, కొట్టవు. గుట్ట ఇలా ఇట్లా ఎక్కాలి ఫ్రెండ్స్ మొత్తం. ఇది ఆ గుట్ట నుంచి ఆ గుట్ట మొత్తం ఎక్కాలి ఫ్రెండ్స్ మనం. ఇదంతా ఈ లోయల నుంచి ఇదంతా లోయ ఫ్రెండ్స్. ఇటు సైడ్ సైడ్కి ఏమైనా కట్టాలి కానీ కట్టలేదు వీళ్ళు. లోయలకు బండ్లు దిగితే మాత్రం ఎక్కలేదు ఫ్రెండ్స్, చనిపోవుడే. బాగా డేంజర్ ఉంటుంది ఈ ప్రాంతము, బాగా రిస్క్తో కూడుకున్న ప్రాంతం ఇది. ఫ్రెండ్స్ ఎక్కుతలేదు గుట్ట అయితే ఫ్రెండ్స్. ఇప్పుడు దిగడం కాబట్టి మంచిగా పోతాను, మంచిగా పోతానని మా వాడైతే దొక్కుతాడు ఫ్రెండ్స్. బాగా దొక్కకు, బండి ఎత్తేస్తుంది. ఈరోజు ఎందుకు పోతున్నాం అంటే ఈరోజు నా బర్త్డే ఫ్రెండ్స్, ఈరోజు నా బర్త్డే ఫ్రెండ్స్, అందుకనే వెళ్తున్నాం. సరదాగా అందరితో కలిసి ఎంజాయ్ చేద్దామని వెళ్తున్నాం ఫ్రెండ్స్. కాకపోతే ఎంజాయ్ చేస్తామో లేదో డౌటే, ఎందుకంటే మేము పోయేలోపు అయిపోయేటట్టున్నది అంతా. అందరు పోయినరు రిటర్న్. ఈ సల్ఫర్ బాగా అంటారు వీడ, మన ఏంటిది ఇండ్లలో వేసుకునే గ్రానైట్ అవి ఉంటాయి కదా, ఆ అవసరం చూసిరా?
అయ్యో నువ్వు ఇట్లా ఆఫ్ చేస్తే మేము సెలవు. డ్రైవర్ కొత్తడు ఉన్నట్టున్నది పిల్లగాడు పాపం, పిల్లగాడు పాపం.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
మళ్ళీ ఒకసారి ఆపేసి కొత్త పిల్లగాడు.
నువ్వు కొత్త డ్రైవర్ ఉన్నట్టున్నావుగా, బండి ఆఫ్ చేస్తాను. మరి ఇంతకుముందు ఆటో పిల్లగానికి కొత్త డ్రైవర్ ఉన్నట్టున్నాడు అన్నాడు, ఇప్పుడు ఈయన కూడా ఆఫ్ చేసిండు. ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే అక్క వాళ్ళ ఇంటి నుంచి వాటర్ ఫాల్స్కు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదంతా కచ్చా రోడ్ ఉన్నది, కచ్చా బాదం లెక్కల ఇదంతా కచ్చ కచ్చ ఉన్నది, కచ్చా బాదం లెక్కల.
বাদাম দাদা কাঁচা বাদাম, আমার কাছে নাই গো বুবু ভাজা বাদাম, আমার কাছে পাবে শুধু কাঁচা বাদাম।
ఇక మేము వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక వాటర్ ఫాల్ చూపిస్తా, అక్కడ పబ్లిక్ అయితే బాగున్నది చూడండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఆ.
ఇట్లా దారకు వచ్చినాయి అయితే కాదు, ఒక కాడ ఉట్టి ఇటు వస్తున్నాయి. అది అక్కడ ఉంటుంది.
సెల్ఫీ స్టిక్ పెట్టు, ఫేక్ అయితే వీడియో.
అది ఊగుతుంది.
రన్ రన్
ఎక్కడ ఉంటుంది అది?
ఆ ప్లేస్ ఎక్కడ నీళ్ళు ఒక్క కాడ నుంచి వచ్చేటి అలా వచ్చాకన్నా దా దా వచ్చింది దానికి.
వాళ్ళు వచ్చే కదా.
ఏ మల్లేశానా, ఓ మల్లేశానా, ఏం సంగతి?
పీస్ఫుల్ ఇక్కడనే అలా ఎక్కడి నుంచి వస్తాను వాటర్? అక్కడి నుంచేనా? హిందీ అన్న
ఏ వాళ్ళు కూర్చున్నారు చూసినావా, ఆ బండ కింద నుంచెల్లే వస్తున్నాయంట వాటర్.
ఎక్కడి నుంచో లేదు, అది ఇక్కడ నుంచే వాటర్ వస్తే ఆ వాటరే వాటర్ ఫాల్ కదా కింద నుంచి వెళ్తున్నాయి బాగులాగా. అటు కూడా లేవని చూపి,
లోపల నుంచి బోరు
అటైతే లేవు వాటర్.
అయితే వాటర్ లేవు చూడండి, వాటర్ అయితే ఇక్కడ లేవు. ఇక్కడ బండ కింద నుంచి వస్తారు.
చూపిస్తావా? వాటర్ అయితే ఇగో బండల కిందికి వెళ్ళి వస్తున్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇదే స్పెషల్ ఇక్కడ, అందుకోసమని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా నేను.
ఇంకా
రైట్
వాడవరా ఇక్కడి నుంచి అటు తీయద్దు, వారదా తీయద్దా?
అమృతారా మెల్లగా పైన పై కనుక పైన జరుగుతుంది ఏం కదా.
గిటాచికి వారదా దిగి గిటాచి గిరిది అది బండ కిందికి రారా, బండది బండది.
అరే అంటే సెల్లు ఉన్నదని చెప్పిన
ఏ నాని జాగ్రత్తగా, ఏ ఫోన్ నాని ఫోను అలా తీసేసేయి.
నా సెల్లు సెల్లు సెల్లు
చచ్చిపోతాం ఇక, లేదు మన దొరకడం దొరకదు.
నా సెల్లు ఇస్తావు. అయ్యో ఆగురా,
పడచలు పడచలు అక్కడ బావి
నువ్వు అర్థమని
వాటర్ ఫాల్ ఎట్లుంది?
సూపర్ ఉంది వాటర్ ఫాల్ అయితే. అసలు వాటర్ ఎన్ని ఎన్నిసార్లు వస్తాయో కూడా తెలియదు.
ఆవురు ఆవురు.
అయ్యా వాటరు మొత్తం గుట్ట గుట్ట పై నుంచి అటు పోతే వాటర్ ఫాల్ లెక్కలో సూపర్ వ్యూ అయితే కనబడుతుంది.
ఏ ఆగు, చెల్లుంది.
ఆ లొకేషన్ కూడా ఇప్పుడు చూపిస్తా.
ఆ లొకేషన్ కాడ కూడా ఇప్పుడు పోతాం.
అగో నీకేమనిపిస్తుందిరా?
నా చెల్లులు ఉన్నాయి.
ఇగో గట్ల కాదు, ఇగో ఇక్కడ అందరూ ఫస్ట్ కూర్చొని ఫోటో దిగుదాం. అమ్ములు నడవలేదట. మేమైతే కూర్చుంటాం ఇక.
మా కొడుకు విమానాలు.
పైనుంచి అయితే మేము దిగుతున్నాం. మొత్తం జారుతుంది ఫ్రెండ్స్, బురద అయింది కదా, అందుకోసమని భయం వేసి మా పాపను పట్టుకొని నేను దిగుతున్నా. మా ఆయన అయితే మా బాబుని పట్టుకొని దిగేసిండు. మెల్లమెల్ల చెట్లు పట్టుకుంటా బండల నుంచి దిగినాం. కిందనైతే వ్యూ చాలా సూపర్గా అనిపిస్తుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది వచ్చినందుకు. మీరు కూడా చూడండి ఇప్పుడు, ఓకే. ఇక మేము వాటర్ ఫాల్ కన్నా అయితే ఫుల్ తడిచినాం ఫ్రెండ్స్. ఇక మేమైతే ఇంటికి వెళ్తున్నాం, చీకటి అవుతుంది కదా, పిల్లలు ఉన్నారు, అందుకోసం అని వెళ్తున్నాం మేమైతే. ఇక ఫారెస్ట్ ఏరియా చూడండి ఎంత గ్రీనరీగా పడుతుందో. మా చిన్నారుని మా చిట్టు అయితే ఫోటోల మీద ఫోటోలు దిగుతారు. ఇంటికైతే వెళ్తున్నాం. ఇక మధ్యలో కూడా ఒక చిన్న వాటర్ ఫాల్ లాగా ఉంది, అది కూడా చూపిస్తా మీకు. ఇక మేము మధ్యలో అయితే ఆగినాం ఫ్రెండ్స్. ఇక నేను ఇంటి దగ్గరనైతే టమాటా కూరని పూరి వేసుకొని వచ్చిన. ఇక ఇప్పుడైతే మేము అందరం ఇక్కడ కూర్చొని తింటున్నాం. ఇట్లా ఫారెస్ట్ ఏరియాలో ఇట్లా లొకేషన్లో కూర్చొని తింటే ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
Super location friends, photo shoot కి అయితే సూపర్ ఉంటది.